ఇలాగ వేసి కట్టేసిన పగ్గాలండి. ఇది మొన్నటిదాకా ఇవి ఉన్నాయండి. ఈ పక్కన చెదారు ఊరింది కానీ ఇలాగ వేసి నాలుగు కలిసి పడగొట్టేసారు పని మంట. గోళ్ళు కూడా మొన్నటిదాకా ఇవ్వండి, ఇంకో గోల్డ్కి స్నానాలు ఉన్నాయండి. వాళ్ళు బలిబంధకంగా మానభంగా చేశారు, ఇలా పట్టించేశారండి గోల్డ్ కానీ. ఇంకో గోల్డ్కి స్నానాలు కూడా ఉన్నాయండి. ఆయన మానభంగం చేశారన్నమాట అన్ని మొత్తం మీద దీన్ని బతికంతగా చేశారు. ఆ పగ్గం కూడా వచ్చేసింది. ఇక్కడ ఆ బోర్డు పక్కన పడేసారు.
వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో.
ఎలాగంటే అండి, బుధవారం నాడు లోపల పాలు కట్టేసి లోపల కట్టేసి దాని దెయ్యానికి ఆహారం వేసేసి వెళ్ళిపోయారు. తెల్లారితే లక్ష్మరం అనగా బుధవారం నాడు వేరే వాళ్ళు అంటే వేరే వాడు పక్కకి పక్కన పట్టుకొచ్చింది. బుధవారం నాడు నైటు అలా గంజా తాగిన కానీ మందు తాగిన కానీ అండి, దీన్ని నాలుగు కాళ్ళు కట్టేసింది. గేదెని ఎత్తు చేసి మానభంగం చేసి పడగొట్టి మానభంగం చేసి వెళ్ళిపోతుంది. నేను తెల్లారి వచ్చేటప్పటికి గేదె ఇలాగ ఒంట్లాగా ఇలా ఒలిగిపోతుందండి. ఆ తాడు కొత్తగా కట్టింది, బారుగా కట్టిన తాడు కొత్తగా కట్టేశారండి. తర్వాత చింగిచ్చి పశువుల డాక్టర్ గారికి ఫోన్ చేసి రప్పించానండి. పశువుల డాక్టర్ గారు వచ్చి వేరే వాళ్ళు ఇలాగా దాన్ని నాలుగు పగ్గాలు కట్టేసి మానభంగం చేశాడు కనపడుతుంది, గోళీ తీసేశారు. ఏది నల్ల 40 రెండు మాసాలు వెళ్తుంటే ఎందుకని గేదె లైన్లో పడదాం అని పశువుల డాక్టర్ గారు వైద్యం చేస్తున్నారండి. ఇది మా గంజాయి కానీ మందు కానీ తాగిన వాళ్ళు ఈ పని చేశారండి. అది ఎంత సైట్ ఉందండి, ఆ సైట్ కాడికి వెళ్ళి 9 దాటి నైట్ 9 దాటిన తర్వాత అదే పని అండి. ఆ ఊరు కుర్రోళ్ళకి గంజాయి మనం తాగుతాం, ఒంటి గంట నిండా కొంటాం, అక్కడి నుంచి ఇంటికి వెళ్తాం. అమ్మ నాన్న ఇంటికాడ ఎవరు అడిగోలేదు, ఎక్కడికి వెళ్తా మేము పట్టుపట్టుకెళ్ళి పని చేస్తాం.
మాకు చూసింది రాస్తాం. ఎవరైనా కంప్లైంట్ రాలేదు, ఏమీ రాలేదు.